ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందం కనిపిస్తుందని, పేదవాడి సొంతింటి కల కూటమి ప్రభుత్వం ద్వారా సాకారం కానుందని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ అరకు పార్లమెంట్ అధ్యక్షులు కిడారి శ్రావణ్ కుమార్ స్పష్టం చేశారు. మాజీ మంత్రి శ్రావణ్ కుమార్ తెలుగుదేశం పార్టీ శ్రేణులతో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ను కలిసి స్థానికంగా ఉన్న పలు సమస్యలను వివరించి పరిష్కారం చేయాలని కోరారు. అనంతరం తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని తెలిపారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు ఇసుకలో నిలువెత్తు దోపిడీకి పాల్పడ్డారని, సుమారు యాభై వేల కోట్ల రూపాయల నల్లధనం కూడబెట్టుకున్న ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం పర్యావరణానికి ఎటువంటి ముప్పు వాటిల్లకుండా ఇసుక ఉచితంగా ఇవ్వడానికి నిర్ణయించడం శుభపరిణామంగా అభివర్ణించారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేదవాడి ఇంట్లో కూడా, ప్రతి పేదవాడి మొహాన్న కూడా ఒక ఒక ఆనందం, ఒక చిరునవ్వు కనిపించేటువంటి రోజు. ఏ రోజైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని హామీలు, ఒకటి కాదు రెండు కాదు, అనేక హామీలు అన్ని కూడా నెరవేర్చుకుంటూ వస్తూ మొదటి సంతకమే పెన్షన్ పెంచుతూ సంతకం పెట్టినటువంటి ఘనత కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి. ప్రేమ, వాళ్ళ మీద ఉన్నటువంటి అభిమానంతో ఈరోజు రాష్ట్రం బాగుపడాలి, పేదలందరూ కూడా ఈరోజు వాళ్ళొక వాళ్ళందరినీ కూడా ఉన్నత స్థాయికి తీసుకురావాలని ఒక ఉద్దేశంతో ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేరుస్తూ జీవో నెంబర్ ఫార్టీ త్రీని తీసుకొచ్చి నలభై మూడుని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇసుకని ఉచితంగా తీసుకొచ్చినటువంటి ఒక పాలసీని తీసుకొచ్చిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది, కూటమి ప్రభుత్వానికి. మేము ఒకటే చెప్తున్నాం, గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, లేకపోతే ముఖ్యమంత్రి కానీ, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు అందరూ కూడా దాంట్లో ఇసుకలో ఇసుక రవాణా దాన్ని నిలువెత్తు దోపిడీ చేయడానికి వాళ్ళందరూ కూడా పూనుకున్నారు. తద్వారా సుమారుగా యాభై వేల కోట్ల నల్లధనాన్ని కూడబెట్టినటువంటి ఒక దుర్మార్గపు ఘనత ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీ నాయకులకి, ఆ రోజు నాడు ప్రభుత్వానికి చెందింది. మేము ఒకటే చెప్తున్నాం, ప్రతి పేదవాడిని కూడా అటు సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా, లేకపోతే రైతుకు ఎవరైతే ఈ డైలీ వేజ్ కూలీలు ఎవరైతే ఉంటారో ఆ కూలీలందరికీ కూడా ప్రతిరోజు పని దొరికే విధంగా, అంతేకాకుండా గతంలో ఈ ఇసుక వల్ల అనేక మంది, కొన్ని వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఆ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళందరూ ఆత్మహత్య శాంతి కలిగేలాగా ఇలాంటి ఆత్మహత్యలు ఇంకా మన రాష్ట్రంలో ఉండకూడదన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇసుక పాలసీని తీసుకురావడం జరిగింది. అది అల్లటప్పగా చేసేటువంటి ఇసుక ఇసుక పాలసీ కాదండి. ఏదైతే సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ ఏవైతే అక్కడ ఉన్నటువంటి నిబంధనలు ఏవైతే ఇచ్చారో గతంలో, ఆ నిబంధనలు అన్నింటినీ కూడా ఫాలో చేస్తూ జిల్లా లెవెల్లో ఎవరైతే జిల్లా డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, ఇలా ఎవరైతే వీళ్ళందరూ ఉంటారో వాళ్ళ పర్యవేక్షణలో ముఖ్యంగా పర్యా పర్యావరణాన్ని కూడా ఇబ్బంది కలగకుండా ఒక ఈరోజు పేదలందరికీ కూడా తీసుకొచ్చే ఇసుక అందుబాటులో తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. మేము ఒకటే చెప్తున్నాం, ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి పేదవాడు అనుకుంటే ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. దాంట్లో రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల రూపాయలు ఇసుకకే అయ్యేటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అలాంటిది దాని యొక్క రేటుని తగ్గించి ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కట్టుకోవడానికి ఒక అవకాశం కల్పించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నాం. అంతేకాకుండా గతంలో ఎక్కడైతే ఇసుక రవాణా చేసి ఇసుక తవ్వకాల్లో అక్రమాలు జరిగాయో ఆ అన్నింటిని కూడా వెలకతీసి దాని వెనకాల ఉన్నటువంటి ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ద్వారా వాళ్ళందరికీ కూడా శిక్షించేటువంటి కార్యక్రమం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.